హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఒక మంచి వీడియోతో మేము ముందుకు వచ్చాను. లేడీ సూపర్ స్టార్ నయనతార ప్రస్తుతం దేశవ్యాప్తంగా గుర్తింపు పొందిన పాన్ ఇండియన్ హీరోయిన్. సినీ రంగంలో అడుగుపెట్టి దాదాపు ఇరవై రెండు ఏళ్లకు పైగా వస్తున్న నయనతార స్టార్ హీరోలకి పోటీనివ్వగల స్థాయికి ఎదిగింది. క్లాసిక్ సినిమాలు, మాస్ సినిమాలు, లేడీ ఓరియంటెడ్ సినిమాలు అన్నింటిలోనూ తనకంటూ ప్రత్యేకతను చూపించింది. హీరోయిన్గా మాత్రమే కాకుండా నిర్మాతగా కూడా అడుగుపెట్టి కొన్ని వైవిధ్యమైన చిత్రాలను నిర్మిస్తుంది. తమిళంతో పాటు తెలుగులో, మలయాళం, హిందీ భాషలోనూ నటిస్తూ ప్రేక్షకుల్లో మంచి గుర్తింపు తెచ్చుకుంది. రెండు వేల మూడులో మలయాళంలో మనసినక్కరే సినిమాతో సినీ రంగంలో అడుగుపెట్టిన ఈ భామ రెండు వేల ఐదులో తమిళ చిత్రం అయ్యా ద్వారా కోలీవుడ్ ప్రేక్షకులకు మరింత దగ్గరైంది. కాగా అదే ఏడాదిలో చంద్రముఖిలో రజనీకాంత్ సరసన నటించి ఫుల్ క్రేజ్ సంపాదించింది. ఇక తెలుగులో వెంకటేష్ సరసన లక్ష్మి చిత్రంతో గ్రాండ్ ఎంట్రీ ఇచ్చింది. ఆ తర్వాత నాగార్జునతో బాస్, ప్రభాస్తో యోగి, రవితేజతో దుబాయ్ సీను, వెంకటేష్తో తులసి వంటి పలు చిత్రాల్లో నటించి ప్రేక్షకుల్ని ఆకట్టుకుంది. అలానే రెండు వేల పదకొండులో బాలకృష్ణతో శ్రీరామరాజ్యం అనే సినిమాలో సీతగా నటించి విమర్శకుల ప్రశంసలు అందుకుంది. ఆ పాత్రకు నంది అవార్డు సైతం గెలుచుకుంది. రానాతో కృష్ణం వందే జగద్గురు, అనామిక వంటి చిత్రాల్లో ఆమె పాత్రలు ప్రత్యేకంగా నిలిచాయి. అయితే తెలుగులో కొంచెం గ్యాప్ తీసుకున్న తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో తిరిగి టాలీవుడ్లో మెరిసింది. బాలయ్యతో జయసింహ, మెగాస్టార్తో సైరా నరసింహారెడ్డి, గాడ్ ఫాదర్ వంటి చిత్రాల్లో నటించి మెప్పించింది. ప్రస్తుతం చిరంజీవి, అనిల్ రావిపూడి సినిమాలో నటిస్తుంది. కన్నడ స్టార్ ఎస్తో టాక్సిక్ చిత్రంలోనూ చేస్తుంది. అంతేకాకుండా డియర్ స్టూడెంట్స్, హాయ్, పెట్రియాట్ రక్కాయే, ముకుతి అమ్మన్ టూ వంటి బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో బిజీగా ఉంది. రెండు వేల ఇరవై రెండులో నయనతార తన ప్రియుడు దర్శకుడు విఘ్నేష్ శివన్ను పెళ్లి చేసుకుంది. కొంతకాలంగా వీరిద్దరి మధ్య విభేదాలు ఉంటున్నాయంటూ వార్తలు వచ్చినప్పటికీ ఇటీవల పిల్లలతో కలిసి మురుగన్ ఆలయాన్ని దర్శించుకొని ఆ పుకార్లకు చెక్ పెట్టారు. నయనతార ప్రేమ జీవితంలో శింబు, ప్రభుదేవ వంటి ప్రముఖుల పేర్లు వినిపించాయి. అయితే ప్రభుదేవతో ఉన్న సంబంధం చాలా పెద్ద వివాదంగా మారింది. ఇద్దరి మధ్య ప్రేమ పెళ్లి వరకు వెళ్ళినా చివరి నిమిషంలో అది రద్దు అయింది. కానీ కారణం ఏంటి అనేది మాత్రం ఓ మిస్టరీగానే మిగిలిపోయింది. అయితే తాజాగా వినిపిస్తున్న సమాచారం ప్రకారం ప్రభుదేవ పెళ్లికి చివరి నిమిషంలో నో చెప్పారని అంటున్నారు. క్రిస్టియన్గా ఉన్న నయనతారను మతం మారాలని, పెళ్లి తర్వాత సినిమాలు మానేయాలని, పూర్తిగా ఇంటి పట్టునే ఉండాలని ప్రభుదేవ కండిషన్ పెట్టారట. కాగా అందుకు నయనతార అంగీకరించారని, కానీ పెళ్లి తర్వాత మొదటి భార్య పిల్లలు వారితో ఉంటారని ప్రభుదేవ చెప్పడంతో పెళ్లి రద్దు అయినట్టు కోలీవుడ్లో టాక్ నడుస్తుంది. మరోవైపు ప్రభుదేవాతో రిలేషన్పై పలుమార్లు నయనతార ఇండైరెక్ట్ కామెంట్ కూడా చేశారు. అతని కోసం కెరీర్, కలలు, ఆశలు సర్వస్వం వదులుకోవడానికి సిద్ధపడ్డానని, అయితే బ్రేకప్ వల్ల తనకు మంచి జరిగిందని వ్యాఖ్యానించారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మరో ఇంట్రెస్టింగ్.